భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చనందుకు, ప్రజలకు మోసం చేసినందుకు, ఈ రాష్ట్రాన్ని అవినీతి కూపంలో కూరుకుపోయేవిధంగా దోచుకున్నందుకు, ప్రాజెక్టుల పేర్ల మీద పెద్ద ఎత్తున లక్షల కోట్ల అప్పులు తెచ్చి మనకు అప్పులు మిగిల్చి వాళ్ళు రాష్ట్రాన్ని దోచుకున్నందుకు ఈరోజు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసి అనేక పోరాటాలు చేసి వ్యతిరేకత నిర్మాణం చేస్తే ఎక్కడో మూలకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో గెలిచాం, కర్ణాటకలో గెలిచామని ఒకనాడు ఏ పోరాటం చేయలే, ఏ రోజు ఒక లాఠీ దెబ్బలు తినలే. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నారు, నాయకులు జైల్లో పోయిన. ఇది అన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ రైతన్నల కోసం కొట్లాడింది, ఉద్యోగుల కోసం కొట్లాడింది, నిరుద్యోగుల కోసం కొట్లాడింది, మహిళల కోసం కొట్లాడింది. ఈ రాష్ట్రం అవినీతి అవినీతిలో మొత్తం దో దోచుకుంటా ఉందని పోరాటాలు చేసింది. అన్ని చేసి పోరాటాలు చేస్తే ఆరు గ్యారంటీలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ హామీలు ఇచ్చి మోసం చేసే వరకు ప్రజలంతా కూడా ఆరు గ్యారంటీల భ్రమలో పడిపోయి కేసీఆర్ మీద వ్యతిరేకతతోన కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చింది.